రామానాయుడు స్టూడియో భూములు రద్దు, ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రామానాయుడు స్టూడియో భూములపై కీలక నిర్ణయం తీసుకుంది. విశాఖలోని రామానాయుడు స్టూడియోలో 2023లో నివాస లేఅవుట్ కేటాయించిన 15.17 ఎకరాలు స్వాధీనం చేసుకోవాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది. కేవలం ఫిల్మ్ స్టూడియో అనుబంధ అవసరాలకు మాత్రమే వాడాలని 2010లో సురేష్ ప్రొడక్షన్స్కు మధురవాడ గ్రామ సర్వే నెంబర్ 336లో మొత్తం 34.44 ఎకరాల భూమిని కేటాయించింది. అయితే 2023 మార్చిలో 15.17 ఎకరాలలో నివాస లేఅవుట్కు జీవీఎంసీ నుంచి అనుమతి పొందింది సురేష్ ప్రొడక్షన్స్. ఫిలిం స్టూడియో అవసరాలకు మాత్రమే వినియోగించాల్సిన భూమిని ఇతర అవసరాలకు వాడడంపై ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. విచారణ చేసి భూ వినియోగ మార్పు హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఉందని రెవెన్యూ ప్రధాన కార్యదర్శి సిసోడియా నివేదిక అందజేశారు. దీంతో నిబంధనలు ఉల్లంఘించినందుకు 15.1 ఎకరాల భూమిని తిరిగి స్వాధీనం చేసుకోవాలనేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మిగిలిన భూమిపైన కఠినతరమైన నియంత్రణ ఉంటుందని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. ఏపీ ప్రభుత్వం ఈ వ్యవహారంలో సురేష్ ప్రొడక్షన్స్కు షోకాస్ నోటీస్ జారీ చేయాలని జిల్లా కలెక్టర్కు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. విఎంఆర్ఏడి, ఆర్డీఏ, జీవీఎంసీ కమిషనర్లు భూస్వామ్య మార్పుకు అంగీకరించకూడదని ఆదేశించింది. జిల్లా కలెక్టర్ తగిన చర్యలు తీసుకొని ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలనేసి రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి సిసోడియా స్పష్టం చేశారు. అయితే 2010లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సురేష్ ప్రొడక్షన్స్, అంటే అప్పుడు రామానాయుడు బ్రతికే ఉన్నారు. రామానాయుడు గారికి అప్పుడు ఫిలిం ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేయడానికి విశాఖలో 34.44 ఎకరాల ప్రభుత్వ భూమిని నిర్మాత రామానాయుడు గారి స్టూడియోస్, రామానాయుడు ఫిల్మ్ స్టూడియోస్కి భూమి కేటాయించింది. అది 2010లో అప్పుడు నాకు తెలిసి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇది కేటాయింపు జరిగింది. కానీ 2023 మార్చిలో 15.17 ఎకరాల భూమిలో నివాస హౌసింగ్ లేఅవుట్కి జీవీఎంసీ నుంచి అనుమతి పొందింది. దీనిపై భారీ ఎత్తున ఫిర్యాదులు రావడంతో కూటమి ప్రభుత్వం వచ్చాక దీనిపైన విచారణ జరిపి ఫిల్మ్కు సంబంధించిన అనుబంధ సంస్థలు, ఫిల్మ్ స్టూడియో దాని అనుబంధ సంస్థలకు మాత్రమే ఆ భూమిని వినియోగించాలనేసి 2010లో భూమి కేటాయించిన జీవోలని స్పష్టంగా పేర్కొనడంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్పష్టంగా ఆ భూమిని 15.17 ఎకరాల భూమిని ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంది. ఏదైతే మిగిలిన 19 ఎకరాల భూమి ఉంటుందో ఆ భూమిని కూడా ఒక ఫిల్మ్ స్టూడియోకి మాత్రమే వాడాలనేసి, అది కూడా దానిపైన కూడా కఠినమైన నియంత్రణ ఉంటుందనేసి ప్రభుత్వ రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి సిసోడియా వెల్లడించారు. అయితే దీనిపైన సురేష్ ప్రొడక్షన్స్ కూడా నోటీసులు పంపినట్టు తెలుస్తుంది. నోటీసులు జిల్లా సురేష్ ప్రొడక్షన్స్ కూడా నోటీసు పంపింది. అలాగే జిల్లా కలెక్టర్ కూడా తగిన చర్యలు తీసుకొని ప్రభుత్వాన్ని నివేదిక సమర్పించాలనేసి ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి వారిని ఆదేశించారు. ఇది మంచి పరిణామం. ప్రభుత్వం నుంచి స్టూడియో డెవలప్మెంట్కి అనుబంధ సంస్థలు స్టూడియో అనుబంధ అవసరాలకు వాడుకుంటామని చెప్పి అప్పుడు రామానాయుడు 34.44 ఎకరాల భూమి తీసుకున్నాడు. కానీ దాని అవసరాల నుంచి కమర్షియల్ లేఅవుట్ కింద కన్వర్ట్ చేసి ప్లాట్ల చొప్పున అమ్ముదామనేసి సురేష్ ప్రొడక్షన్స్ వారు ప్రయత్నించారు. జీవీఎంసీ నుంచి కూడా అనుమతి పొందినట్టు. కానీ దీని మీద ఫిర్యాదులు రావడంతోనే ఏపీ కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇది ఒక మంచి నిర్ణయం. ఎందుకంటే ప్రభుత్వ భూమి ప్రజల భూమి, ప్రజలదే ప్రభుత్వ భూమి కాబట్టి ప్రైవేట్ చేతులకు వెళ్లకుండా అడ్డుకున్నందుకు ఇది మంచి పరిణామం.